కాకినాడ జిల్లా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. అధ్యక్షుడిగా గుద్దటి రామ్మోహన్ రావు, కార్యదర్శిగా పీఎన్కే వివిఎస్ మూర్తిబాబులు ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి చోడగిరి శ్రీనివాసరావు ప్రకటించారు. కాకినాడలోని ఏవీఎన్జీఓ కార్యాలయంలో ఎన్నికల ప్రక్రియ జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏపీ ఎన్జీఓ కాకినాడ జిల్లాకు చెందిన పదిహేడు పోస్టులకు గాను నామినేషన్లు దాఖలు కావడంతో వారందరూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఆయన ప్రకటించారు. జిల్లా అధ్యక్షుడిగా గుద్దటి రామ్మోహన్ రావు, అసోసియేట్ అధ్యక్షుడిగా మట్టపతి వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షుడిగా సరేళ్ల చంద్రరావు, కేవీఎన్వి ప్రసాద్, పి పాండురంగారావు, కోశాధికారిగా వై పద్మ, మీనాక్షి ఎన్నికైనట్లు ఆయన తెలిపారు. నూతన కార్యవర్గమంతా సంఘ ఉద్యోగుల సమక్షంలో పదవి బాధ్యతలు చేపట్టి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యవర్గం పదవీ కాలం మూడేళ్ల పాటు ఉంటుందని, లేదా ఎన్నికలు జరిగేంత వరకు కొనసాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు హాజరై నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు అందించారు. నూతన కార్యవర్గం ఉద్యోగులందరూ సీఎం చంద్రబాబు చేస్తున్న రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని సూచించారు. కాకినాడ నగరంలో నగరాభివృద్ధి ఉద్యోగుల సహకారం ఉండాలని కోరారు.
కృష్ణ గారు ఎలా చూడలేదు.
మనకి కేటాయించి డిపార్ట్మెంట్ దుర్గాప్రసాద్ గారు
రవి గారు ఒకసారి ఇలా చూడండి.
జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా
అది ఎన్ని ఫోటోలు కొట్టాడు చూసావా? అది
ఏపీటీఎఫ్
హైట్ ఎక్కువ అండి మా వాడు.
పేరు పాలపర్తి మూర్తిబాబు. అత్యంత ప్రతిష్టాత్మకమైన కాకినాడ జిల్లా ఏపీ ఎన్జీఓ ఎలక్షన్స్ ఈరోజు జరిగాయి. ఇప్పుడే ఎలక్షన్ అధికారి అనౌన్స్ చేశారు. మరి ఈరోజు జిల్లా అధ్యక్షులు గుద్దటి రామ్మోహన్ రావు గారి నాయకత్వంలో కార్యదర్శిగా నేను ఎన్నుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఈ బాధ్యత ముల్లా ఖరీదుగానే.
మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా చరిత్ర కలిగినటువంటి ఏపీ ఎన్జీఓ సంఘ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా మరి రెండు పర్యాలు నేను యునానిమస్గా నన్ను మా ఉద్యోగులందరూ కూడా ఎన్నుకున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాల విభజన జరిగిన తర్వాత మన జ ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లా నాలుగు జిల్లాలుగా విడిపోయిన తర్వాత ముందుగా అమలాపురం జిల్లా ఎలక్షన్స్ జరిపించాం. అక్కడ వెంకటేశ్వరరావుని అధ్యక్షులుగా కార్యవర్గాన్ని నియమించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కాకినాడ జిల్లా కార్యవర్గ ఎన్నికలు జరిగినాయి. దీంట్లో గుద్దటి రామ్మోహన్ నేను అధ్యక్షుడిగా, పాలపర్తి మూర్తిబాబు గారు కార్యదర్శిగా మా యొక్క కార్యవర్గం అంతా కూడా ఈరోజు ఏకగ్రీవంగా మరి తొమ్మిది యూనిట్లు ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఇది ఒక ముళ్ళ కిరీటంగానే మేము భావిస్తూ ఉన్నాం.